మన దేశంలో ఆదాయ పన్ను సేవ్ చేసుకునేందుకు అనేక తప్పులు చేస్తుంటారు. అంతేకాదు, ఈ తప్పులు చేస్తూ పెనాల్టీలు కూడా చెల్లించాల్సి వస్తుంది. దీంతో ఆదాయ పన్ను విభాగం నేరుగా ఇంటికి నోటీసులు పంపిస్తోంది. అందువల్ల ఆదాయ పన్ను అన్ని నియమాలను సరిగ్గా చదివి అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఆర్థిక నిపుణుల సూచనల ప్రకారం income tax వారి దృష్టిలో పడకుండా కొన్ని ట్రాన్సాక్షన్లు చేయకూడదు. చేస్తే income tax అధికారులు వెంటనే మీ ఇంటి తలుపులను కొట్టడం ఖాయం. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫిక్స్డ్ డిపాజిట్ అనేది అత్యంత సురక్షితమైన ప్రజాదరణ పొందిన పెట్టుబడిదారుల విధానం. ఇక్కడ పెట్టుబడిదారుడు కష్టపడి తాను సేవ్ చేసుకున్న డబ్బులు సేఫ్ గా ఉంటాయి. ఫిక్స్డ్ డిపాజిట్ టర్మ్ అయిపోయిన తర్వాత గ్యారంటీ రిటర్న్స్ లభిస్తాయి. కానీ ఒక వ్యక్తి ఒక ఆర్థిక సంవత్సరంలో పది లక్షల రూపాయల కన్నా ఎక్కువ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఆదాయ పన్ను విభాగం నుండి నోటీసు వస్తుంది. సేవింగ్స్ ఖాతాలో లావాదేవీలు చేయడం సాధారణ విషయం. మనకు ఒక సేవింగ్స్ అకౌంట్ ఉంటుంది. అందరికీ ఒకటి కంటే ఎక్కువ సేవింగ్స్ అకౌంట్స్ ఉంటాయి. కానీ ఈ అకౌంట్స్ ను మేనేజ్ చేయడానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఒక వ్యక్తి ఒక ఆర్థిక సంవత్సరంలో పది లక్షలు లేదా అంతకంటే ఎక్కువ మొత్తం డిపాజిట్ చేస్తే ఆదాయ పన్ను విభాగం మీకు నోటీసులు పంపొచ్చు. ఇటీవల రియల్ ఎస్టేట్ లో పెట్టుబడులు విపరీతంగా పెరిగిపోయాయి. చాలా మంది ఇందులో ఇన్వెస్ట్ చేయడానికి ఇష్టపడుతున్నారు. ఇందులో వచ్చే రిటర్న్స్ కూడా అలాంటివి. మరి తక్కువ టైంలో ఎక్కువ లాభం సంపాదించి పెట్టే రంగాల్లో రియల్ ఎస్టేట్ ఒకటి. అయితే ఒక వ్యక్తి ముప్పై లక్షల రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ పెట్టుబడులను చేసినట్లయితే income tax విభాగం మీకు నోటీసులు పంపొచ్చు. మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేసే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇందులో పెట్టుబడి పెడితే సురక్షితమైన రిటర్న్స్ వస్తాయన్న నమ్మకం ఉంది. కాబట్టి అటు పెట్టుబడిదారులతో పాటు సామాన్యులు సైతం మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేస్తారు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కు మ్యూచువల్ ఫండ్స్ బెస్ట్ ఆప్షన్ గా పరిగణిస్తారు. అలాగే బాండ్, డిబెంచర్స్ కూడా ఇదే పరిస్థితి. కానీ ఒక వ్యక్తి పది లక్షలు లేదా అంతకంటే ఎక్కువ మ్యూచువల్ ఫండ్స్, బాండ్స్ లో పెట్టుబడులు చేసినట్లయితే ఆదాయ పన్ను విభాగం నోటీస్ పంపొచ్చు. విదేశీ కరెన్సీ కొనుగోలుపై పరిమితి ఉంటుంది. ఈ పరిమితిని దాటితే ఆదాయ పన్ను విభాగం నోటీసు పంపొచ్చు. ఇది ట్రావెలర్స్ చెక్స్, విదేశీ కరెన్సీ కార్డులు, డెబిట్ లేదా క్రెడిట్ కార్డులు మొదలైన వాటిలో పది లక్షల రూపాయలు లేదా అంతకంటే ఎక్కువగా కొనుగోలు చేస్తే అప్లికబుల్ అవుతుంది. ఈ ఐదు ముఖ్యమైన లావాదేవీలను జాగ్రత్తగా నిర్వహించకపోతే ఆదాయ పన్ను శాఖ నుండి నోటీసులు రావచ్చు. అంతేకాకుండా మీరు పెనాల్టీ కూడా కట్టాల్సి వస్తుంది. అందుకే ఈ లావాదేవీలపై జాగ్రత్త వహించండి.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.